బాలలందరికీ నిత్యము పాఠం నేర్పించే మరి పంతులమ్మ గారు, టీచర్ గారు వారికి అందరికీ సాదర వందనాలు. మనము 10 రోజులుగా ఇక్కడ ధార్మిక శిక్షణ శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాం. మన దేశంలో సమ్మర్ అంటే ఎండాకాలంలో పిల్లల కోసం రకరకాల క్యాంపులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అందులో డ్యాన్సులు, పాటలు, స్కేటింగు, రైడింగు, స్విమ్మింగు, ఇంకా ఏమేమో నేర్పిస్తూ ఉంటారు. కానీ ధార్మికమైన స్పృహ కలిగించే విషయాలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. ముఖ్యంగా పిల్లలకు బుద్ధితో అవసరం ఉంటుంది. పాఠాలు చదవాలి, జీవితంలో ముందుకెళ్ళాలి, మరి చక్కటి ప్రవర్తనను అలవర్చుకోవాలి, క్రమశిక్షణ కావాలి, సమయానికి నిద్ర లేవాలి. వీటన్నిటికీ బుద్ధి అవసరం. బుద్ధి లేకపోతే ఏమీ చెయ్యలేము. మరి ఆ బుద్ధిని ప్రసాదించేది గాయత్రి మంత్రం. ఆ మంత్రం గురించి కూడా ఎవరికీ తెలియదు, ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. కనుక ఇక్కడ బాలలందరికీ కూడా గాయత్రి మంత్రము, అర్థము రెండు నేర్పించే ప్రయత్నం చేశాం. ఎందుకంటే అది మూలం కాబట్టి, రూట్. చెట్టుకు వేర్లు లేకపోతే ఏమవుతుంది? చెట్టు ఎండిపోతుంది. అలాగా మనిషి యొక్క బుద్ధికి మూలం ఏమిటి అంటే గాయత్రి మంత్రము. ఆ మంత్రాన్ని రోజు స్మరించుకుంటే, జపించుకుంటే, తలుచుకుంటే మనకు బుద్ధిశక్తి పెరుగుతుంది, కోతి లక్షణాలు పోతాయి, దేవతా లక్షణాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి గాయత్రి మంత్రము నేర్పించాము. అయినప్పటికీ చిన్న చిన్న పిల్లలు స్పష్టంగా సరిగ్గా చెప్పలేకపోయారు. ఎందుకంటే వాళ్ళను శుద్ధి చేయడానికి 10 రోజులు సరిపోదు, చాలా సమయం అవసరం అవుతుంది. కనుక మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు క్రమక్రమంగా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. కానీ చాలామంది అర్థం కూడా నేర్చుకున్నారు, సంతోషం. తర్వాత చావు భయం అనేది చాలా చెడ్డది. చాలామంది చావు భయం లేకపోయినా ఏదో ఒక భయం ఉంటుంది. బల్లులో, నల్లులో, పిల్లులో, కుక్కలో, చీకటో, దయ్యమో ఏదో ఒకటి భయపడుతూ ఉంటారు. జీవితం అంతా భయంతో గడిచిపోతుంది. కొంతమంది టీచర్ అంటే భయపడతారు, కొందరు పరీక్షలు అంటే భయపడతారు, కొందరు స్కూల్కు పోవాలంటే భయపడతారు. రకరకాల భయాలు ఉన్నాయి. ఫోబియా అంటారు ఇంగ్లీష్లో. వాటి వల్ల కూడా మనిషి ముందుకు పోలేకపోతాడు. చావు భయం అన్నిటికంటే చెడ్డది. కాబట్టి మృత్యుంజయ మహామంత్రం కూడా ఇక్కడ మనం చెప్పించాము. దాని అర్థాన్ని కూడా అందరికీ కంఠస్థం అయ్యేలా మేము ప్రయత్నం చేశాం. కాబట్టి గాయత్రి మహామంత్రము, మృత్యుంజయ మహామంత్రం, ఈ రెండు మంత్రాలు నేర్చుకున్న వాళ్ళు బుద్ధిని సంపాదించి ఆ మృత్యువు భయం లేకుండా జీవితంలో నిరంతరము విజయాన్ని సాధిస్తారు. కాబట్టి విద్యార్థులకు అత్యవసరమైనవి, కేవలము మన భారతదేశంలో పరంపరాగతంగా వస్తున్నటువంటివి. కాబట్టి రెండు కూడా చాలామంది పిల్లలు అందుకున్నారు, నేర్చుకున్నారు. మరి అర్థాలు కూడా నేర్చుకున్నారు. కొంతమంది పిల్లలు నేర్చుకోలేదు, సగం సగం నేర్చుకున్నారు. వాళ్ళు కూడా ప్రయత్నం చేసి మొత్తం నేర్చుకునే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన కార్డు ముద్రణ చేసి కూడా అందరికీ ఇచ్చాం. తర్వాత నీతి శ్లోకాలు 5 చెప్పాం, అవి కూడా చాలామంది నేర్చుకున్నారు. తర్వాత పాటలు కొన్ని ఒక 5, 6, 7 పాటలు నేర్పించాం, అవి కూడా చాలామంది పాడుతున్నారు. కాకపోతే చూడకుండా పాడలేకపోతున్నారు, చూస్తే పాడగలుగుతారు. కనుక దీనికి కారణం ఏమిటి అంటే మనిషికి మొదటి నుంచి ఒక క్రమశిక్షణ అవసరం, ఒక సమయపాలన అవసరం, ఒక ప్రవర్తన నియమావళి అవసరం. అది లేకపోవడం వల్ల బుద్ధి కూడా సరిగ్గా పనిచేయదు. అందుకని మీరందరూ కూడా రేపటి నుంచి సెలవులు చాలామంది ఇంటికి వెళతారు కదా, మూడొంతుల మంది వెళతారు. చాలామంది వెళ్ళి ఏం చేస్తారు అంటే ఎండాకాలం మండిపోతుంది, ఎండల్లో తిరక్కండి, ఎక్కడ పడితే అక్కడ తిరక్కండి, చెట్టు కింద కూర్చోవాలి లేదా ఇంట్లో ఉండాలి, నీళ్లు బాగా తీసుకోవాలి. నీళ్లు తాగకపోతే ఏమవుతుంది? వడదెబ్బ కొడుతుంది, అడ్డం పడిపోతారు. కాబట్టి నీళ్లు తాగండి. ఇంకా దాహంగా అనిపిస్తే చెరుకు రసము, లేదంటే నిమ్మకాయ రసము, లేదంటే కొబ్బరి నీళ్ళు, లేకుంటే మజ్జిగ, ఇటువంటివి తాగాలి. ఎవరైనా సరే ఒంటేలికి పోసినప్పుడు పచ్చగా వస్తుంది, మూత్రంలో మంట వస్తుందంటే వాళ్ళు తక్షణమే మజ్జిగ తాగాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్లకు తెలియజేయాలి. లేకపోతే వడదెబ్బ తగులుతుంది, అనారోగ్యం వస్తుంది, జ్వరం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పెట్టుకోవాలి. రోజుకు 7, 8, 10 గ్లాసుల నీళ్లు దాహం వేసిన కొద్దీ తాగుతూ ఉండాలి, నీళ్లు తాగకుండా ఉండకూడదు. ఆరోగ్యం బాగుండాలంటే అందరూ కూడా ఉదయం లేవగానే నోరు మొహం కడుక్కొని 4 గ్లాసుల నీళ్లు తాగండి ఎండాకాలం. చలికాలం అయితే 3 గ్లాసులు చాలు. ఎండాకాలం 4 తాగినా సరే 5 తాగినా పర్వాలేదు. లేవగానే ప్రతి ఒక్కరూ తాగాలి. పొట్ట శుద్ధి అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ముఖము కూడా కళగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఆరోగ్య సూత్రాలు అంటారు, ఇవన్నీ తెలుసుకోవాలి. బయట చెత్త ఆహారం తినకూడదు. మీరు ఇంటికి వెళతారు, ఊళ్ళల్లో ఏది పడితే అది బజ్జీలు, గారెలు, బూరెలు ఏవో ఒకటి తిన్నారనుకోండి, ఎండాకాలము ఆహార కల్తీ వల్ల కడుపు నొప్పి వస్తుంది, విరేచనాలు వస్తాయి, అనారోగ్యం కలుగుతుంది. కల్తీ నూనెలు కలుపుతూ ఉంటారు వాళ్ళు. కనుక బయటి పదార్థము సాధ్యమైనంత వరకు తినకుండా ఇంట్లో చేసినవి తినడానికి ప్రయత్నం చేయాలి. బయట కేవలం పండ్లు మాత్రం కొనుక్కోండి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా నష్టాలను మనం పొందవలసి ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఇంటికి వెళ్ళి 40 రోజులు సెలవులు ఉన్నాయి. ఇంకా 40 రోజులు కూడా కోతుల్లాగా కొండముచ్చుల్లాగా తిరగకుండా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజు ఒక గంట 2 గంటలు మంచి పుస్తకాలు చదవాలి. ఫోన్ ఉందనుకోండి, ఫోన్ పట్టుకొని అందులో పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చూడకుండా, మరి ఈరోజు మన కార్యక్రమాలన్నీ కూడా మనం యూట్యూబ్లో పెట్టాం. Devayanam, DEVAYANAM, Devayanam ఛానల్లో మన కార్యక్రమాలన్నీ వచ్చాయి కాబట్టి అవన్నీ చూసుకోండి. అందులో పాటలు, పద్యాలు అన్నీ ఉన్నాయి, మంత్రాలు, అర్థము అన్నీ అనేక సార్లు మనము అప్లోడ్ చేశాం కాబట్టి అవి చూడండి, నేర్చుకోండి. కానీ సమయాన్ని వ్యర్థం చేయకూడదు. చాలామంది టైం వేస్ట్ చేస్తుంటారు, ఊరికే పడుకోవడం, లేకపోతే చాడీ చెప్పడం, ఊరికే మట్టిలో తిరగడము, ఎండలో తిరగడము, ఇలా చేస్తూ ఉంటారు. దానివల్ల జీవితంలో ఏమీ లాభం ఉండదు. అంటే మంచి పద్యాలు, మంచి శ్లోకాలు, మంచి పాటలు, మంచి మాటలు ఇవి నేర్చుకోవాలి. ఏమి రాకపోతే కనీసం గంట సేపు కూర్చొని ధ్యానం చేసుకోండి. ఓం భూర్భువస్సః అని గాయత్రి మంత్ర ధ్యానము, మృత్యుంజయ మంత్ర ధ్యానము, ఇటువంటివి చేసుకోవాలి. ఇంటికి పోయి మాత్రం పిచ్చి తిరుగుళ్ళు తిరిగి మీరు జీవితాలు చెడగొట్టుకోవద్దు. 40 రోజులు వేస్ట్ చేసుకోకండి. మీకు రానటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, కఠినంగా ఉండేవి, ఆ సబ్జెక్టును నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్ కఠినంగా ఉంది, ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. తెలుగు కఠినం కొంతమందికి, తెలుగు నేర్చుకోండి. అంతేగాని ఊరికే మరి సమయం వ్యర్థం చేయకండి. జీవితాన్ని చక్కగా పద్ధతిగా నడుపుకోవాలి. తల్లిదండ్రులు, టీచర్లు ఎప్పుడు వెంట ఉండరు, 24 గంటలు ఎవరైనా ఉంటారు? కాబట్టి మనం అందరం కూడా, మీరందరూ కూడా మరి చెప్పినటువంటి మాటలు నెత్తికెక్కించుకొని ఆ రకంగా నడుచుకోవాలి. చెప్పారు వాళ్ళు అలాగే చెప్తారులే, వాళ్ళకి ఏం పని పాట లేదు, ఊరికే మా వెంట పడుతున్నారు అనుకోకుండా చెప్పిన మంచి మాటలు నెత్తికెక్కించుకొని ఆ ప్రకారంగా నడుచుకుంటే మీ జీవితంలో మీరు గొప్పవాళ్ళు అవుతారు. కష్టాలనేవి దూరం అవుతాయి, రోగాలనేవి దూరం అవుతాయి, బుద్ధి అనేది ఏకాగ్రం అవుతుంది, బుద్ధి అనేది శుద్ధి కూడా అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ 10 రోజుల పాటు కొన్ని నేర్చుకున్నారు అంశాలు. ఇంటికి పోయాక కూడా రోజు 24 సార్లు గాయత్రి మంత్రము, 24 సార్లు మృత్యుంజయ మంత్రం జపం చేసుకోండి. భగవంతుడు మీకు అనేక కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ దూరం చేస్తాడు. ఇక భగవంతుడు తలుచుకుంటే చేయలేనిది ఏమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇంటికి వెళ్ళాక కూడా గాలి పటాల్లాగా గాలికి తిరగకుండా మరి ఏదో ఒక రకంగా పద్ధతిగా ఒక ప్రవర్తన, చక్కటి ప్రవర్తనతో ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. మరి మళ్ళీ మీకు మేము మళ్ళీ సమయం ఉన్నప్పుడు వచ్చి మళ్ళీ సత్సంగం చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి నెలకొకసారి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఈ శరణాలయంలో చాలామంది మీకోసం పనిచేస్తున్నారు. దీపక్ గారు ఉన్నారు, అలాగే సంతోష్ గారు ఉన్నారు, సాయి కృష్ణ ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా చూసుకుంటున్నారా లేదా? తప్పులు చేస్తే చెప్తున్నారు, చెప్తే కూడా మీరు వినకుండా ఇంకా ఎక్కువ చేస్తే కొడుతున్నారు, అంతే కదా. చెప్పి చెప్పి 100 సార్లు చెప్తారు, వినకపోతే ఏం చేస్తారు? నాలుగు కొడతారు. కాబట్టి 100 సార్లు చెప్పించుకోవడం అనేది మనిషి లక్షణం కాదు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఎక్కువైనా అంతకు మించి మనం చెప్పించుకోకుండా ఆ తప్పును దిద్దుకొని మళ్ళీ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మీరు జీవితంలో ముందుకు వెళతారు. లేకపోతే ఎప్పుడూ కూడా ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన చోటే ఉన్న కంబళి అన్నట్టుగా జీవితం ఉంటుంది. కాబట్టి మీరందరూ పిల్లలు బుద్ధిమంతులు, మరి తప్పులను దిద్దుకోండి, పెద్దలకు సహకరించండి, మీ మంచి కోసం చెప్పే వాళ్ళ మాటలు నెత్తికెక్కించుకోండి, విని వదిలేయకండి, నెత్తికెక్కించుకొని మార్పు తెచ్చుకోండి. అప్పుడే మరి మీ జీవితాలు ఉజ్వలంగా ఉన్నతంగా సాగుతాయి. మరి 10 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశామంటే సదానందరెడ్డి గారు, వారి కుటుంబము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మనకు సహకరించారు. అలాగే మనకు రాజన్న గారు కూడా చాలా చక్కగా ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. అలాగే అమ్మగారు, టీచర్ అమ్మగారు, అందరూ ఎంతోమంది ఉన్నారు, మీరందరూ కూడా. కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అందరికీ మరొకసారి అభినందనలు.